మునక్కాయ చికెన్ కర్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది కదా. చూస్తుంటేనే ఎలా ఉందో కదా తినేయాలని. అలా ఎలా చేయాలనేది చూసేద్దామా friends. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను తెల్ మా ఇంట్లో ఈరోజు ఏం చేశానో వంట మొత్తం చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా చూసేయచ్చు అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మునక్కాయలు అయితే నేను ఒకటిన్నర కిలో చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకటిన్నర కిలో చికెన్కి మునక్కాయలు అయితే కనుక కాలు కిలో తీసుకున్నాను, కాలు కిలో పైన ఉన్నాయి. దో చికెన్ అయితే ముందుగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అరగంట ముందే కలిపి పెట్టాను అనమాట. మసాలా పొళ్ళు ఏమీ వేయలేదు. ఒక రవ్వ పసుపు, ఒక రవ్వ కారము, ఉప్పు, నిమ్మరసం వేసి కలిపి పక్కన పెట్టాను ముక్కకు పట్టాలని. ఇప్పుడైతే చేసే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇందాక చూపించాను కదా ఆనియన్స్, టమోటా అన్నీ, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క. వీళ్ళు కోయేటోళ్ళు ఎక్కువ మసాలా తినరు, అందులోనూ మునక్కాయ కర్రీకి అసలు వేయాల్సిన పని లేదనమాట. కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకొని, ఈ చికెన్ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. చూడండి నేను ఎక్కువగానే వేసాను, ఒకటిన్నర కిలో చికెన్ అనమాట. ఇప్పుడు ఆ ఆనియన్స్ కొంచెం మగ్గనిద్దాము. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తొందరగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. మూత పెడితే ఇంకా తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవైతే ఫ్రై చేసుకున్నాము. ఇదో చూడండి, కొద్దిగా మెంతాకు వేసాను ఫ్రెండ్స్. ఈ మునక్కాయకి చికెన్ కర్రీకి మెంతాకి పడితే టేస్ట్ అద్దరిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఎక్కువ కాదు, కొంచెం నేను చూపించాను చూడ, అంతా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. టమాటా కూడా సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు అవి కూడా కొంచెం టమాటా మగ్గే లోపల మునక్కాయ కూడా వేసినామంటే ఆ ఆనియన్స్లో ఆ టమాటాలో మునక్కాయ అనేది మగ్గితే చెదిరిపోకుండా ఉంటుంది, చికెన్తో కూడా ఉడికినా కూడా. అందుకని వేసాను అనమాట. చూసారా, నేను కాడలు పెద్దగా కోసుకున్నాను కాబట్టి తక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చిన్నగా కోసుకుంటే ఎక్కువ కనిపించినామో. వీళ్ళకి కోయేటోళ్ళకి కొంచెం పెద్దగానే ఉండాలి ఏవైనా కానీ. కొద్దిగా ఉప్పు అయితే వేసాను, ఎందుకంటే చికెన్లో వేసాను అందుకని. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసాను అనమాట. కొంచెం మగ్గనిస్తాము.
నేను ఆ చికెన్లోనే గరం మసాలా అన్నీ వేసి కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్. కోయేటోళ్ళు ఎక్కువ మసాలా తినరు, కాకపోతే కారం తక్కువగా మన ఇండియా స్టైల్లో చేసి పెడదామని చేస్తున్నాను అనమాట. చికెన్లో చూసారా కారం అన్నీ కలిపి పెట్టాను. ఇప్పుడైతే అందులో వేసేసాను. ఇంకా అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేయలేదు ఫ్రెండ్స్, కొంతసేపు తర్వాత వేస్తే ఈ మునక్కాయ కర్రీకి అలానే వేయాలి. ముందుగా వేసామనుకో మునక్కాయకి అల్లము తెల్లగడ్డ పేస్ట్ పట్టేస్తుంది, అప్పుడు తిన్నప్పుడు అల్లం వాసనే వస్తుంది అనమాట, టేస్ట్ మారిపోతుంది. అందుకని ఈ కర్రీకి ఇప్పుడు వేసాను అనమాట. మనం వాటర్ వేయకుండా సన్న మంటలోనే చికెన్ అనేది చాలా వరకు అయితే మగ్గిస్తాం కదా, అప్పుడైతే ఫ్రై అయిపోతుంది, పచ్చివాసన అయిపోయి. ముందుగా వేసామనుకో మునక్కాయకి పట్టేస్తుంది. మనం మునక్కాయ ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అదే అల్లము మళ్ళీ తిన్నామంటే అల్లం వాసనే వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, సంగటికైనా, వైట్ రైస్కైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అవి సన్నగా మంట పెట్టి మగ్గనిద్దాం. ఈ లోపల చిన్న ముచ్చట ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే. నేను ఈరోజు మా ఇంట్లో ఏమేమి వంటలు చేసాను చూపిస్తాను, చూసేయండి. అలాగే ఆ చికెన్ మగ్గుతాను, పప్పు చేశాను, వైట్ రైస్ చేశాను అనమాట. దో ఒక్కొక్కరికి డైటింగ్ అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం. ఇదైతే మన కొర్ల బియ్యం అన్నం చేశాను అనమాట, ఎర్ర అన్నము. తర్వాత దో ఆ డైటింగ్కి ఒక చికెన్ పీసు వాటర్లో బాయిల్ చేస్తున్నాను ఫ్రై చేయడానికి. చూసారా ఆ రైస్ కొర్రలు అంటాం మనం ఇంటి దగ్గర, ఇక్కడ వీళ్ళు బున్ని వేసాను అన్నారు, ఇంకేమనుకుంటారో ఏమో మనకు తెలియదు. నేను మాత్రం అవి కొర్ల బియ్యము, దో ఒక చికెన్ పీసు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని రకాలు చేయాలో. ఆ బియ్యం చూపించాను చూడండి ఎలా ఉన్నాయో, మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను. అలా ఉంటాయన్నమాట. నాకు తెలిసి కొర్ల బియ్యమే అవి. ఇంకా చికెన్ సన్న మంటలో పెట్టాం కదా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో. ఇలా సన్నగా పెట్టుకున్నామంటే అల్లము తెల్లగడ్డ ఫస్ట్ వాసన పోతుంది, చికెన్ కూడా బాగా మగ్గుతుంది అన్నమాట. మంట ఎక్కువ పెట్టేసామనుకో అడుగంటేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగే కొంచెంసేపు మగ్గనిచ్చి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇంకా కొంచెం మగ్గనిద్దాము సన్న మంటలో. ఇంకా చూడండి చికెన్ అయితే ఇప్పుడు బాగా మగ్గింది. ఇప్పుడు కలుపుకొని వాటర్ అయితే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫోన్ ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో అయితే చేస్తున్నాను అనమాట నేను. వాటర్ అయితే వేస్తున్నాను. చికెన్ అయితే ఇప్పుడు సగం ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఇంకా మనకు సగమే ఉడకాలి.
మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికినాక ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు మనం కొత్తిమీర సర్వ్ సర్వ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది చికెన్ కర్రీ, మునక్కాయ చికెన్ కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మునక్కాయలతోటి సాంబారు పప్పు చేసుకుంటేనే ఎంతో టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇది చికెన్లో వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, బోటీలో వేసుకోవచ్చు, అన్నిట్లోనే వేసుకోవచ్చు. మునక్కాయ దీంట్లో వేయచ్చు, దీంట్లో వేయకూడదు అని ఏం లేదు. దేంట్లో వేసినా టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట, అలా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రైస్ ఈ కర్రీకి సంగటి చేసుకుంటే కనుక బాగుంటుంది ఫ్రెండ్స్. పొగలు పోతుంది, ఉడికిపోయింది చికెన్ కర్రీ. కొత్తిమీర వేసేసి ఫైనల్ టచ్లో కొత్తిమీర ఇచ్చేసి నా కొత్తిమీర సర్వ్ చేసేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎలా ఉందో తిని మీకు కూడా చెప్తాను, ఒక నిమిషం. అయితే కర్రీ అయితే అయిపోయింది, వాళ్ళకు కూడా పెట్టాలి, టైం అయిపోయింది. పెట్టేసి చూసారా, నేనైతే పెట్టుకొచ్చాను. టైం ఎంత అయిందో చూపించాను, చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా ఇలాగే తింటారా? ఎంత టైం అయిందో, మీరేమన్నా తిన్నారా లేదా, ఇంకా తినినా ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగా నేను ఏం చేసుకున్నానో మీకు కూడా చూపిస్తాను. నేను ఏమేమి పెట్టుకున్నానో, ఏం తింటున్నానో అన్నీ మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు. మీకు ఎంతమందికి మునక్కాయ చికెన్ కర్రీ అంటే ఇష్టమో చూసేయండి. టైం చూడండి, నాలుగు పద్నాలుగు నిమిషాలు అయింది. చూసారు కదా, నాకు ఈ టైం అవుతుంది రోజు భోజనం చేసేందుకే. ఇది చూడండి, ఒక్క రౌండ్ నిమ్మకాయ ఊరగాయ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీలో వాళ్ళ కారం తక్కువ వేశారు కదా, నేను మిరపొడి వేసుకున్నాను కొంచెం, ఎండు మిరపకాయలు తొక్కు. తర్వాత ఇంకా వైట్ రైస్, ఇంకా సలాతా కొద్దిగా, పెరుగు, అంతే ఫ్రెండ్స్. ఇంకా తినేసేదే దో సలాతా పెరుగు. చూసారు కదా, మునక్కాయ కర్రీ ఎప్పుడెప్పుడు తినాలని తకతకలాడుతుంది మనసు. చాలా టేస్టీగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి.